ఆనాటి ఋషుల మాటలు ఆరోగ్యానికి కోటలు, నేటి తరాలకు కూడా ఆచరించదగు బాటలు. ఆనాటి ఋషుల మాటలు ఆరోగ్యానికి కోటలు, నేటి తరాలకు కూడా ఆచరించదగు బాటలు. యోగాలో ఆసనాలు దూరం వగును వ్యసనాలు, ఆరోగ్య రక్షణకు అవే అసలు శాసనాలు. స్త్రీ పురుషులు చేయవచ్చు స్థిరమైన రక్షణనిచ్చు, చక్కని ఆరోగ్యముతో దీర్ఘమైన ఆయువిచ్చు. శ్వాసలపై ధ్యాసనుంచు ప్రాణాయామాన్ని పెంచు, అనునిత్యం తప్పకుండా యోగాను కొనసాగించు. అదుపులేని మనసు రోగి అదుపుననున్న నది భోగి, యోగాభ్యాసముతోడ ద్వయస్థితి దాటిన యోగి. దేహమే దేవాలయమట దేవుని కదియే నిలయమట, కఠినాభ్యాసముతోడ కాపాడుట మనవంతట. యోగా భారతి వైపు మరలె ప్రపంచము చూపు, విశ్వగురువునై భారతి యోగాభ్యాసము నేర్పు. యోగా గురువాయె మోది అసలు ఆధ్యాత్మికవాది, భారతి భవితవ్యానికి యోగా నిజమగు పునాది. భారతి భవితవ్యానికి యోగా నిజమగు పునాది. ఆనాటి ఋషుల మాటలు ఆరోగ్యానికి కోటలు, నేటి తరాలకు కూడా ఆచరించదగు బాటలు. యోగాలో ఆసనాలు దూరం వగును వ్యసనాలు, ఆరోగ్య రక్షణకు అవే అసలు శాసనాలు. స్త్రీ పురుషులు చేయవచ్చు స్థిరమైన రక్షణనిచ్చు, చక్కని ఆరోగ్యముతో దీర్ఘమైన ఆయువిచ్చు. శ్వాసలపై ధ్యాసనుంచు ప్రాణాయామాన్ని పెంచు, అనునిత్యం తప్పకుండా యోగాను కొనసాగించు. అదుపులేని మనసు రోగి అదుపుననున్న నది భోగి, యోగాభ్యాసముతోడ ద్వయస్థితి దాటిన యోగి. దేహమే దేవాలయమట దేవుని కదియే నిలయమట, కఠినాభ్యాసము తోడ కాపాడుట మనవంతట. యోగా భారతి వైపు మరలె ప్రపంచము చూపు విశ్వగురువునై భారతి యోగాభ్యాసము నేర్పు. యోగా గురువాయె మోది అసలు ఆధ్యాత్మికవాది భారతి భవితవ్యానికి యోగా నిజమగు పునాది. భారతి భవితవ్యానికి యోగా నిజమగు పునాది.